బాగున్నారా? నేను బాగున్నాను. దేవుని కృపను బట్టి మీ అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముతా ఉన్నాను. మరి నేను ఒక విషయమే నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. మరి సరికొత్త విషయం మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. మరి నాదైతే ఏమి లేదు, కేవలం దేవుని కృప, కేవలం దేవుని కృప మాత్రమే. మరి అప్పుడప్పుడు నేను చెప్పేటువంటి మాటలు దేవుని కృపను బట్టి మా అన్నయ్య గారు మాకు చెప్తారు, మేము మీకు చెప్ తెలియజేస్తూ ఉన్నాము. సో కేవలం దేవుని కృపను బట్టి మాత్రమే ఇదంతా జరుగుతూ ఉంది. మరి లాగక్కర్లేదు, మరి మ్యాటర్లోకి వచ్చేద్దామండి. మరి మానసిక శారీరక ఆరోగ్యము అంటే ఏంటి తెలుసుకుందాం. అసలు ఆ రెండు కంపేర్ చేయొచ్చా లేకపోతే వేరువేరుగానే ఉంచొచ్చా అన్న విషయం కూడా మనం తెలుసుకుందాము. ఓకేనా? మానసికం అంటే ఏంటండి? లోపల కృంగిపోవడం అంటారు కదా, మానసికంగా బాధపడడం అని. మరి శారీరకం అంటే బయటపడే బయటకు కనబడేటట్టుగా మన ఫీలింగ్స్ ఉంటాయి, అంతే కదా. రెండింటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాము. మానసికం అంటే ఏంటండి? ఏదైనా ఒకరితో మనం చెప్పుకోలేనటువంటి బాధని లోపల భరిస్తాం చూడండి, చాలా దుఃఖంతో ఉంటాం. ఎవరితో చెప్పుకోలేము. కొన్ని కొన్ని విషయాలు మనము ఇంట్లో వాళ్ళతో కూడా చెప్పుకోలేము, దేవుడితో మాత్రమే చెప్పుకోగలము. అటువంటి విషయాలు ఉంటాయి చూడండి. అటువంటి విషయాలను పట్టుకొని మన హృదయంలో కృంగిపోతూ ఉంటాం చూడండి, అది మానసిక ఆరోగ్యం. ఆరోగ్యం ఉండదు మనసులోని, అస్సలు నెమ్మది అనేది దొరకదు మనకు ఆ యొక్క పరిస్థితులు బట్టి. తర్వాత శారీరకం. శారీరకం అంటే ఏంటండి? బయటకు కనబడేది, లైక్ జ్వరము, దగ్గు, కోల్డ్ వగేరా వగేరా ఉంటాయి కదండి, అవి శారీరకంగా తీసుకోవచ్చు. కాకపోతే దేవుడు ఏం చెప్తున్నాడో మనం తెలుసుకుందాం. అంతే, మామూలుగా చెప్పాను, వాటికి అర్థం మామూలుగా నేను చెప్పాను. బైబిల్ ప్రకారం ఇదేనా అంటే మనం తెలుసుకుందాం, బైబిల్ ప్రకారం ఇదేనా కాదా అనేసి. ఓకే, కొన్ని కొన్ని సందర్భాల్లో అవ్వచ్చు, వర్తించవచ్చు, బైబిల్ ప్రకారం కూడా వర్తించవచ్చు. కానీ మరి అవునా కాదో మనం చూద్దాం, సరేనా? సరే, మరి స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, దిగులు పడకండి. సరే, నేను చెప్తున్నాను. మరి మానసిక శారీరక ఆరోగ్యం అంటే ఏమిటి? మరి బైబిల్ గ్రంథంలో అటువంటి పరిస్థితుల్ని ఎవరు ఎదుర్కొన్నారు, ఎవరెవరికి వర్తించాయి అనేది తెలుసుకుందాం. చాలా బైబిల్ గ్రంథంలో చాలామంది గొప్ప గొప్ప మనుషులు, గొప్ప గొప్ప వ్యక్తులే ఉన్నారు. అసలు గొప్ప వ్యక్తి కానట్టు కాదు అన్న వ్యక్తి లేరు. దేవుని కృపను బట్టి అందరూ మార్పు చెందిన వారే అందులో ఉన్నవారు. ఎవరో ఒక్కరు ఇద్దరు వాళ్ళ స్వలాభాలకు పోయి ఇదైపోయి చనిపోయారు తప్ప జీవించున్నట్టు లేదు. అంతేనా? స్వలాభాలకు పోతే, వాళ్ళ గర్వానికి పోతే చనిపోయారు కొంతమంది.
కానీ కొంతమంది దేవుని కృపను బట్టి దీవించబడ్డారు, హెచ్చింపబడ్డారు. వారి జీవితాలను కట్టుకోవడం కాక అనేకమైన జీవితాలను కూడా వాళ్ళు కట్టారు కదండి. సరే, నేను ఒక విషయం చెప్తాను. మరి మూడవ యోహాను పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో ఏముంటుందండి? ఏముంటుంది? ఆత్మ ఆత్మ మూలంగా మాత్రమే చెప్తున్నాను అనేసి ఒక వచనం ఉంటుంది. ఒక్కసారి ఏంటంటే మూడవ యోహాను మొదటి ప మూడవ యోహాను పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం ఏముంటుంది? ఆత్మ బాగుంటేనంటండి మనకు ఆరోగ్యము, మన శరీరానికి ఆరోగ్యం ఉంటుంది, మానసిక ఒత్తిడి కూడా పోతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మనసుకు శాంతి, శరీరానికి విశ్రాంతి కలుగుతుంది అన్నమాట. అంతే కదండి. సో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందామండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దావీదు గారు దావీదు గారు ఆయన పాపం చేసినప్పుడు ఆయనకు తెలుసు, పాపం చేసినప్పుడు ఆయన ఏం ఆలోచించారో తెలియదు, కానీ చేసిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి గద్దించినప్పుడు ఆయన పాపాన్ని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దేవుని సన్నిధిలో ఈ విధంగా ఆయన బాధలన్నీ చెప్పుకుంటున్నారు. ఆయన నలభై కీర్తనలు నలభై ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, నా ప్రాణమా నువ్వేళ కృంగి ఉన్నావు, నాలో ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు అనేసి ఆయన యొక్క మానసిక బాధలన్నీ దేవుడితో చెప్పుకుంటున్నాడు. కొంతమంది మానసిక బాధలు చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కానీ దావీదు గారు ఆయన యొక్క మానసిక బాధలన్నీ చెప్పుకోవడం జరుగుద్ది అక్కడ. నా ప్రాణం నువ్వేళ కృంగి ఉన్నావు అనేసి, నువ్వేళ తొందరపడుచున్నావు అనేసి, నా రక్షణకర్త అయిన దేవుడికి నేను నా మనవులు చెప్పుకుంటా ఉన్నాను అనేసి దావీదు గారు ఒకానొక దినాన్న చెప్పడం జరుగుతూ ఉంది. మానసిక వేదనలు, ఎటువంటి మానసిక వేదనైనా ఎటువంటి సమస్య అయినా మనం దేవుడితో చెప్పుకోవాలి, దాచుకోకూడదు. దాచుకునేంత తప్పు అయితే దాచుకో దాచుకునేంత తప్పు చేసి ఉండొచ్చేమో. నువ్వు పాపం చేసేటప్పుడు ఎవరో చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావు. నీకు తెలుసు మనుషులైతే చూడకపోవచ్చు, కానీ పైన ఉన్నటువంటి దేవుడు చూస్తున్నాడు అన్న విషయము నీకు తెలుసు పాపం చేసేటప్పుడే. దావీదు గారికి కూడా తెలిసే ఉంటుంది, బత్షెబ గారితో పాపం చేస్తున్నప్పుడు పైన దేవుడు చూస్తున్నాడేమో అని అనుకుని ఉండొచ్చు. అనుకోకుండా అయితే ఆయన ఉండి ఉండడు అనుకోవచ్చు. అనుకుని కూడా పాపం ఎందుకు చేశాడు, ఎందుకు చేశాడు అసలు?
దానికి సమాధానం మనకు దొరకదు. పాపం చేశాడు, తర్వాత ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు. కానీ మనము ఒప్పుకోము. మన యొక్క మానసిక వేదన మనలో మనమే కృంగిపోతూ ఉంటాము. దేవుడి దగ్గర నీ యొక్క మానసిక పరిస్థితులన్నీ నువ్వు పెట్టుకుంటే, ఆయన యొక్క పాదాల దగ్గర మీరు మోకాళ్ళు ఆని మొరపెట్టుకుంటే ఆయన సమాధానాన్ని ఇస్తాడు. అంతగా మొరపెట్టుకున్న ఎంతగా మొరపెట్టుకున్నాడు తెలుసా? జీవితంతో ఆయన బాధపడేటట్టు కూడా దేవుడు శిక్షను విధించాడు. ఏ విధంగానో తెలుసా? ఆయన చనిపోతున్న కొద్ది కాలంలోనే సొలొమోన్ని రాజుగా చేయాలనుకుంటే వేరొకరు రాజుగా అవుతాడు అనేసి అక్కడ కూడా ఒక చిన్నపాటి యుద్ధమే జరిగినట్టు కదండి. దేవుడు ముందుగానే అన్నాడు, యెదీద్యా అంటే సొలొమోను ఆయన్నే రాజుగా చేస్తాను అనేసి దేవుడు దావీదు గారికి వాగ్దానం చేశారు. కాకపోతే అక్కడ మాట ఇంకొక విధంగా వెళ్ళిపోతుంది. అన్ని మానసిక వేదనలే. ఇదేంటి దేవా, నేను ఇలా అనుకుంటున్నాను, ఇలా జరుగుతుందని కూడా ఆయన మరణ పడకల మీద ఉండి కూడా బాధపడ్డ రోజులున్నాయి. ఆ కాలంలో బాధపడ్డారు ఆయన. దేవా, నీ చిత్తానుసారం జరగకుండా ఏదో జరిగిపోతుంది తండ్రి అనేసి మానసిక వేదన పడ్డారు దావీదు గారు. అలా జరిగి జరిగి దేవుడు చివరికి ఎవరినైతే కోరుకున్నాడో దేవుడు వారే వారిని దేవుడు నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత మనం ఇంకా చూసుకున్నట్లయితే మరి ఏలియా గారు ఏలియా గారు మహా యుద్ధమే చేసినట్లు కదండి. కర్మేలు పర్వతం మీద మరి యాభై మంది నాలుగు వందల యాభై మంది అన్య ప్రవక్తల ద్వారా, అన్య ప్రవక్తలు వేరు, ఏలియా గారు ఒక్కరే ఉండి కర్మేలు పర్వతంపై మరి యెహోవా అగ్ని, దహించు అగ్ని వచ్చి ఆ యొక్క మరి ఎద్దును కాల్చివేసింది. ఆ సంఘటన మనందరికీ తెలుసు కదండి. మరి మొదటి రాజులు మరి పదిహేడవ అధ్యాయంలో పద్దెనిమిది అధ్యాయంలో ఉంటుంది ఆ యొక్క సంభాషణ అంతా. అదంతా అయిపోయిన తర్వాత మరి యెజెబెలు, అహాబు భార్య అయినటువంటి యెజెబెలు మరి ఏలియా గారిని చంపడానికి చూస్తుంది. ఏలియా గారిని చంపడానికి చూస్తే ఆయన పారిపోతాడు. ఏలియా గారు పారిపోతారు. పారిపోయి పరిగెత్తి పరిగెత్తి బదిరి వృక్షము కింద పడుకుంటారనమాట ఏలియా గారు. పడుకున్న తర్వాత బదిరి చెట్టు చేరుకున్న తర్వాత ఇంకా పడుకోరు. చేరుకున్న తర్వాత ఏమో అంటారు, ఎందుకు దేవా నేను ఇంకా ఒక్కరిని మిగిలి ఉన్నాను, నా ప్రాణం నువ్వు తీసుకో, నా ప్రాణం నువ్వు తీసేసుకో ఎందుకు అనేసి. అంటే చూడు మానసిక వేదన, అక్కడ మానసిక వేదన అలా పడుతున్నారు ఆయన పాపం ఏలియా గారు. నా ప్రాణం తీసుకో దేవా అనేసి మాట్లాడుకుంటే ఆయన పడుకొని పోతారు. పడుకున్న పడుకుపోయిన పడుకున్న తర్వాత ఒక దేవదూత వచ్చి ఆయన నిద్ర లేపి, లే ఏలియా, నీకోసం ఒక ప్రయాణం సిద్ధమై ఉంది అనేసి.
సిద్ధమై ఉంది, లేకు అనేసి మరి బొగ్గుల మీద కాల్చినటువంటి అప్పము ఒక రొట్టె ఇచ్చి, నీళ్ళు వేసి ఇచ్చి తినిపించి ప్రయాణాన్ని కొనసాగిస్తాడు ఏలియా గారు. చూడండి ఇక్కడ, అంటే మానసిక వేదనతో పాటు మనకేం కావాలి? అది పడుతున్నావు సరే, మన యొక్క ప్రయత్నానికి ఇంకేం కావాలి? ఇంకా అక్కడితో ఆగిపోలేం కదా, మనం దుఃఖపడుతున్నాం కదా, మన జీవితాన్ని అక్కడ ఆపుకోలేం కదా. నీకు తగ్గట్టు నీకు నచ్చినట్టుగా నువ్వు వండుకోవడం కాదు, దేవుడికి నచ్చినట్టుగా మనం ప్రయాణం చేయాలి కదా. అక్కడేమో అలాగ అన్నారు ఏలియా గారు, అన్నారు కరెక్టే, మరి తప్పు అనను, ఆయన దుఃఖం ఆయనది. తర్వాత ఈ దేవదూతే వచ్చి ఆయనకు ఆహారం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నీ ప్రయాణం కొనసాగించంటే మళ్ళీ దేవుడి మాటను పట్టుకొని మళ్ళీ ప్రయాణం కొనసాగించాడు. అక్కడ ఏంటి, మళ్ళీ శారీరకమైన ఆరోగ్యం కూడా మనకు కావాలి, మానసిక ఆరోగ్యం కావాలి. దేవుడు అలా సహాయం చేసినందుకు మాన మానసిక సంతృప్తి పొందారు ఆయన. పొందిన తర్వాత మనకు శారీరక ఆరోగ్యం కూడా కావాలి కదా. అక్కడ శారీరక ఆరోగ్యం కూడా ఆయన పొందుకున్నారు ఆ ఆహారం తీసుకోవడం బట్టి. ఆ ఆహారం తిని నలభై రాత్రి పగళ్ళు ప్రయాణం చేశారు ఆయన. ఎక్కడికండి? దేవుడు పర్వతం అని పేరు చెప్పబడినటువంటి హోరేబు పర్వతం మీదకైనా చేరుకోవడం జరిగింది. ఇదంతా మనకు అవసరం కాదు, కానీ ఇక్కడ చెప్తున్నాను శారీరక మానసిక ఆరోగ్యం అంటే ఏంటి అనేసి ఇక్కడ చెప్తున్నాను. ఆ యొక్క ఆహారంతో మానసిక వేదనని వదిలి మానసిక సంతృప్తిని పొంది శారీరకమైన ఆరోగ్యాన్ని కూడా ఆయన పొందుకున్నారంటే ఇక్కడ చూడండి, ఆత్మ బాగుంటే నీ యొక్క శరీరము, నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది అని, నీ మానసిక పరిస్థితి కూడా బాగుంటుంది. నీ ఆత్మని నీకు నచ్చినట్టుగా తిప్పాలని అనుకుంటే, అదే అండి సింపుల్గా చెప్పడం అంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని నువ్వు ప్రయాణం చేస్తే నీ మానసిక ఆరోగ్యం బాగోదు, నీ శారీరక ఆరోగ్యం అస్సలు బాగోదు. దేవుని చిత్తానికి నువ్వు లొంగిపోతే, దేవుని చిత్తానుసారంగా నువ్వు లొంగిపోతే దేవుడే నడిపించుకుంటాడు నీ జీవితాన్ని. మరి మరొక్కరి జీవితాన్ని మనం చూసుకుందామండి. యోబు గారు. యోబు గారు కూడా సమస్తాన్ని కోల్పోయినప్పుడు చివరికి ఏమన్నారు ఆయన? దేవా, నా ప్రాణాన్ని తీసుకో, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు అసలు, నా ప్రాణాన్ని తీసుకో, నేను యథార్థవంతుణ్ణి, నీతిమంతుణ్ణి, మరి నీ ఎదుట నేను ఏ పాపం చేయలేదు, అయినా కూడా నన్ను ఈ విధంగా చేస్తున్నారంటే నా నా ప్రాణం తీసేసుకోండి ఎందుకు అనేసి దుఃఖంతో అంటారు ఆయన. చూడండి, మానసిక వేదన అక్కడ అలా పొందుకున్నారు ఆయన కదండి యోబు గారు. తర్వాత మానసిక వేదనని దేవుడు ఏ విధంగా తొలగించాడండి? దీవించారు యోబు గారిని. నా బిడ్డ, నువ్వు ఏ ఏ విధంగా కూడా నువ్వు నన్ను దూషించలేదు, నీ స్నేహితులే నన్ను దూషించారు, మరి నీ చేత కూడా దూషింపజేయాలనే ఆలోచన కలిగి ఉన్నారు అనేసి మాట చెప్పి దేవుడు ప్రత్యక్షమయ్యాడంట యోబు గారికి. దేవుడు యోబు గారిని రెండంతలుగా దీవించి మళ్ళీ పిల్లల్ని ఇవ్వడం జరిగింది. చూడండి, అక్కడ మానసిక సంతృప్తిని పొందాడు, ఆరోగ్యాన్ని కూడా పొందాడు. ఆయన ఆశను మళ్ళీ చిగురింపజేశాడు దేవుడు కదండి. మనకు తెలుసు, బైబిల్లో ప్రతి విషయాలు మనకు తెలుసు. దేవుడు ఆయనపై నమ్మకం పెట్టుకున్న వారిని ఎప్పుడూ విడిచిపెట్టడు. కాకపోతే మనం ఏం చేయాలో తెలుసా? వినయంతో మన యొక్క విజ్ఞాపనలని కృతజ్ఞతాపూర్వకంగా పూర్వకంగా తెలియజేస్తే దేవుడు వాటన్నిటిని శ్రద్ధగా వింటాడు. నువ్వేదో నీ పనులు నీ హడావిడిలో ఉండిపోయి దేవుణ్ణి పట్టించుకోకుండా నువ్వు ఎంతకాలం కొనసాగిస్తావు నీ జీవితాన్ని? అలాగేలాగా చేసుకున్న దేవుని దగ్గర నువ్వు మొరపెట్టుకుంటే ఏ విధంగా మొరపెట్టుకుంటున్నావు నీకు అర్థం అవ్వాలి కదా, దేవుడికి అర్థం అవ్వాలి కదా. ఆయనకు అర్థమవుతుంది, సమస్తం అర్థమవుతుంది, కాదనట్లేదు. అర్థమవుతుంది లేదు అనేసి నీకు వచ్చే క్వశ్చన్ రాకూడదు కదా, నీకు ఆ యొక్క అనుమానం కూడా కలగకూడదు కదా. సో దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టుకున్నప్పుడు నీ విజ్ఞాపనలు ఏ విధంగా తెలియజేయాలి? కృతజ్ఞతాపూర్వకంగా నీ యొక్క విజ్ఞాపనలను తెలియజేయడు. అదేదో కసిబిసి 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 అసలు చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అన్నట్టు నువ్వు చెప్పుకుంటూ ఉంటే దేవుడికి ఏ విధంగా అర్థమవుతుంది అసలు? సో ఆలోచించు. అపార్థం అనేది ఎప్పుడూ చేసుకోకూడదు. చాలామంది అపార్థాలు చేసుకున్నారు. దావీదు గారు అపార్థం చేసుకున్నారు, ఏలీ గారు అపార్థం చేసుకున్నారు. కానీ తర్వాత వాళ్ళు దేవుని మార్గంలో మాత్రమే ప్రయాణం చేశారు, లోకంలో కలిసిపోలేదు. కలిసిపోవడానికి ఏమాత్రం వాళ్ళు ఇష్టపడలేదు. దేవుని నుండి వాళ్ళు ఎప్పుడు ఎడబాయాలని కోరుకోలేదు, ఎడబాసి కోరుకోవడం. మనం కూడా అదే విధమైన మార్గంలో నడవాలి, అంతే కదండి. సో మన యొక్క మార్గాలు, మన యొక్క ప్రయాణాలు సరైనవో కావో, ఎడమకి కానీ కుడికి కానీ తొట్టిల్లిపోతున్నామేమో చూసుకోవాలి. మన యొక్క ప్రవర్తన బట్టే తెలుసుకోవాలి మనం. అదే అంటారు కదా, నోరు బట్టి నీ జీవితము ఏదో సొంత మాట ఉంటుంది, నాకు అంత గుర్తు రావట్లేదు. దేవుని వాక్యంపై ఏ విధంగా ఆధారపడుతున్నావో నీ జీవితము నీ నోరు బట్టి దేవుని మాటలకు నువ్వు ఎంత విలువిస్తున్నావో అనేది తెలుస్తుందంట. నీ నోరు బట్టి నువ్వు వాక్యానికి ఎంత విలువిస్తున్నావో, లేకపోతే నీ ప్రవర్తన బట్టి నీ జీవితం ఏ విధంగా ఉందో పక్క వాళ్ళకి ఆ విధంగానే అర్థం అవ్వాలంట, నీ ప్రవర్తన బట్టి మాత్రమే. సో దేవుని మాటలపై మాత్రమే ఆధారపడండి. దేవుని యొక్క మార్గం మీద మాత్రమే ఆధారపడండి. ఆయన మాటలకు మించినటువంటి ఔషధము ఈ భూప్రపంచంలో ఎక్కడా లేదు, ఉండదు కూడా. అవసరమైతే రెండంచెల కలిగినటువంటి ఖడ్గం ఖడ్గంగా మరో మనము ఆయన ఒక మాటను వాడుకోవాలి. ఎప్పుడు తెలుసా? సాతాన్ని చెదగొట్టడానికి. మనుషుల గురించి కాదండి, సాతాన్ని చెదగొట్టడానికి మాత్రమే ఆయన వాక్యాన్ని రెండంచెల ఖడ్గంలో మనం ఉపయోగించాలి. మనుషులు మార్చడానికి ఔషధంలా వాడాలి, ఔషధంలో వాడదాం. జనాలు అంతరించిపోతూ ఉంటే, జనాలు పాప మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటే మనకు నచ్చదు, మన ప్రేమని ఆ దేవుడికి, ఆ యేసుక్రీస్తు వారికి కూడా అస్సలు నచ్చదు. సో పాపం మార్గంలో ప్రయాణం చేస్తే వెనక తిరిగి చూసుకోండి, ఎంత దూరం వచ్చామా అని కాదు, ఎటువంటి మార్గంలో వచ్చామా అని చూసుకోండి. ఒకసారి చూసుకోండి, వెనక్కి తిరిగి చూసుకోండి. నేను చెప్తుంది లోతు గారి భార్య గురించి కాదు. లోతు గారి భార్య మేము ఎంత దూరం వచ్చామా అనేసి, ఇల్లులు ఎలా కాలిపోతున్నాయా అనేసి వెనక్కి తిరిగి చూసిందంట లోతు భార్య. అగ్నిస్తంభం అయిపోయింది. కాకపోతే నీ జీవితం పట్ల నువ్వు ఎటువంటి మార్గంలో వచ్చావని నీకు ఒక అంచనా ఉండాలి కదా, ఆ విధంగా చెప్తున్నా. So thank you, God bless you all, thank you so much. ఎంతవరకు బాధ పెట్టుంటే నన్ను క్షమించండి.